జై శ్రీమన్నారాయణ. పాహిమాం రక్ష మాం రక్ష. నీవే తప్ప పరం పెరుగ. నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నగి నగి కాలము నాటకము, నగి నగి కాలము నాటకము, తెగదు పాపము తీరదు పుణ్యము, నగి నగి కాలము నాటకము, నగి నగి కాలము నాటకము, ఎగువని ఏలిక శ్రీ వెంకటేశ్వరుడే గగనము మీదికి కైవల్యము, నానాటి బ్రతుకు నాటక. ఇక్కడ మన పోతన మహాకవి ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. మీ యొక్క పద్మదళాయతాక్షి, పద్మము వంటి ముఖము కలిగినటువంటి ఆ లక్ష్మీదేవి, పద్మరేకుల వంటి కనులు కలిగిన ఆ లక్ష్మీదేవి అక్కడి నుంచి జాలువారుతున్నటువంటి ఆ అమృత బిందువులను తాగడానికి, ఆస్వాదించడానికి శ్రీమన్నారాయణ చూపులు. ఆయన వెళ్తున్నాడు, ఒకవైపు అట్లా వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే ఆమె ఇలా ఉంది. అయితే మళ్ళీ ముందుకు ముందుకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ చూపులు పోయి ఏం చేస్తే నేరుగా ఈ యొక్క కీటకాలుగా మారిపోయి ఆ అమృత బిందువుల్ని శ్రీ మహాలక్ష్మియట శృంగారాలకే మరుదు, సోమునితో బుట్టువట చకదనాలకే మరుదు. సోముడు, సోముడు అంటే ఎవరు? చంద్రుడు. చంద్రుడి యొక్క తోబుట్టు అంటే ఈ పాలసముద్రం నుంచి చిలికినప్పుడు మహాలక్ష్మి వచ్చింది, వెనకాల చంద్రుడు. పద్మం వంటి ముఖం కలిగినది. ఆ పద్మము ఎలా ఉంటుందో వికసించి తెల్లగా కనుక లక్ష్మి నా వెనకాల ఉండాలి. ఆమె లేకపోతే నన్ను ఎవరు గుర్తించరు. లక్ష్మీ నారాయణ అంటారు కానీ నారాయణుడు లక్ష్మి అంటారు కదా. కాబట్టి ముందు భార్య పేరు చెప్పి అలా భర్త పేరు చెప్తారు. అంటే ఈయన ఆమె యొక్క మొగుడు అంతే, ఆమెకు భర్త అంటే ఆ పేరు చెప్తారు. ఆమె పలానా ఆమెకు భర్త అబ్బాయినా అంటారు. అంటే మనం ఎవరో తెలియదు, భార్యలు మాత్రం వాళ్ళకి పరిచయం అనమాట. ఇలా ఉంటుంది పరిస్థితి. కనుక ఈ విధంగా వెళ్తూ ఉంటే ఆమె పైటి చెంగు విడవకుండా పోతున్నాడు, అది ఏడ జారిపోతుంది ఆమె బాధ, ఆ బాధ పడిపోతూ ఉంది. ఆ బాధని ఎలా దాన్ని తట్టుకోవాలి అని అనుకుంటూ ఆలోచిస్తుంది. ఆలోచనలకు పడిపోయింది. ఏంది ఈయన ఏమి చెప్పలేదు, ఏమి చెప్పుకుంటే అంటే లాక్కొని వచ్చేస్తున్నాడు. అదేవిధంగా వెనకాల వచ్చేవన్నీ వస్తున్నాయి, గరుత్మంతుడు వస్తున్నాడు, నారదుడు వస్తున్నాడు. ఆ నారదుడి వెనకాల ఇంకా అనేక మంది సైన్యము, అనేక మంది దేవతలు, సగ అష్టదిక్పాలకులు, ఆబాల గోపాలం అంటే వైకుంఠపురంలో ఉండేటటువంటి అనేక మంది. అక్కడ ఎందుకుంటారు వైకుంఠపురంలో అనేక మంది? వైకుంఠపురంలో అక్కడ భక్తులందరూ వారు వారి సంతానమైన నివసిస్తూ ఉంటారు. అక్కడే పరిపూర్ణ భక్తితో ముక్తి పొందిన వారందరూ అక్కడ ఉంటారు. ఇది మన పోతన మహాకవి చాలా చమత్కారంగా రాస్తారు. బింబాధర ముఖారవింద అరవింద తరువాత ముఖారవింద కరంద బిందు సందోహి దేవి. ఇందిరాదేవి అంటే శ్రీ మహాలక్ష్మి. ఆమె ఈ విధంగా అనుకుంటుంది, ఎందుకు వెళుతున్నాడు ఈయన, ఏమి ఇంత తొందర పని ఏమొచ్చింది అతనికి, మరి ఏమి గమనించకుండా పరిస్థితులు పట్టించుకోకుండా వెళ్తున్నాడే. సహజంగా మనం మానవులు అందరం కూడా అనేక మంది మనకు మంచివారు కూడా కనబడుతూ ఉంటారు. ఈ మంచివారు ఎలాంటి స్వభావాలు ఉంటారంటే చాలా సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. ఈ సున్నితమైన స్వభావం అంటే ఏంటి? ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వాళ్ళు వెంటనే చెలిస్తారు, ఏమి లెక్క పెట్టరు వాళ్ళు. ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉన్నాడు. ఆయన చాలా మంచివాడు, చాలా దయార్ద్ర హృదయుడు, కరుణామయుడు, చుట్టుపక్కల ఉండే పేదవాళ్ళకు ఆయన సహాయాలు చేస్తూ ఉంటాడు. ఒకసారి ఒక రైతు పనిచేస్తూ ఉండగా ఏదో ఒక పాము ఏదో కరిచింది. ఏం చేయాలి అప్పుడు? అందరూ అతన్ని తీసుకొని వచ్చారు. వెంటనే ఈ భూస్వామి తనకున్నటువంటి ఒక కారు, ఆ కారు ఇచ్చి కార్లు తీసుకుని ఆయన స్వయంగా వెళ్ళిపోయాడు. పోయి వెంటనే వైద్యం చేయించారు. ఆ తర్వాత ఆయన బతికాడు. అంటే అంత దయా జాలి కరుణ ఉండాలి కదా మానవులు. మనం పిల్లల మీద, వారి వారి సంతానం మీద, వారి వారి మీదనే ధ్యాస ఉంటుంది. కానీ పక్క వాడిని కాపాడాలని ధ్యాస ఎవరికి ఎంతమందికి ఉంటుంది? అలా ఉండేవాళ్ళు మానవత్వం ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళే మానవత్వంతో ఉన్నవాళ్ళు. మానవత్వానికి మారు రూపం ఎవరు అంటే ఎవరైతే ఆపదలో ఉన్నారో అటువంటి వారు మనవాడా, పరావాడా, ఇతరవాడా, వాడు ఏ కులం వాడు, ఆ జాతి వాడా, ఏ మతం వాడు, అన్నీ చూడరు, ఏం పట్టించుకోరు. వాడు ధనం ఉందా, ధనం లేదా, వెంటనే మనం చూస్తుంటాం చాలా సందర్భాలు, సన్నివేశాలు. కొంతమంది ఎక్కడో ఏ నూటికో కోటికో ఒకరు ఉంటారు అట్లా. అంత స్వార్థపరులు, ఎవరు ఎట్టపోతే మనకేమలే, నడివీధిలో ఒకరిని కత్తెత్తుకొని పొడుస్తూ ఉంటారు అనేక మంది. ఎవరో విషయాలు చూస్తూ ఉంటాం. అందరూ వేడికి చూస్తారు, వీళ్ళైతే ఇవి తీస్తారు. సెల్ ఫోన్ ఒకటి వచ్చేసింది కదా, దాంట్లో వీడియో తీసి పోస్టింగ్స్లో పెడతారు కత్తితో పొడుస్తున్నారని. ప్రాణమే, మనిషి ప్రాణమే కాపాడుతామే అని జాలి, దయ, కరుణ ఏమైనా ఉందా? ఏం భయం? వాళ్ళు మనల్ని కూడా పొడి చేస్తున్నారు పోతే మన ప్రాణాలు పోతే ఎట్లా? ఇప్పుడు ఒకడు అనుకుంటే అక్కడ 10 మంది 20 మంది అనుకున్నారు, 20 మంది పరిగెత్తుకుంటే వెళ్ళి వాడిని పట్టుకుంటే కట్లు తలా కట్టెత్తుకుని వాడు ఎందుకు పొడుస్తాడు అక్కడ? దుర్మార్గాన్ని ఆపడానికి అనేక మార్గాలు ఉన్నాయి, అయితే దాన్ని వెతుక్కోలేము. ఎప్పుడు కూడా పిరికి వాళ్ళలాగా అనుకోవద్దండి. పిరికి వాళ్ళు కాదు మీరు, అతి సాహసవంతులు, అతి ధైర్యవంతులు. అయితే మీరు బుద్ధి బలం కూడా ఉపయోగించుకోవాలి. భుజబలంతో పాటు బుద్ధి బలం ఉన్నప్పుడే ఏమన్నా చేయగలుగుతాము. భుజబలం ఉంది కానీ ముందుకెళితే బుద్ధి బలం తగ్గినప్పుడు మనం దెబ్బతింటాం. ఇది ఆయన పరమాత్మ భగవద్గీత చెప్పేటటువంటి. కనుక బుద్ధి అనేది అతి ముఖ్యమైనటువంటి, మనకు అవసరమైనటువంటి గుణం, మన లోపల ఉన్నటువంటి ఒక మనోభావం. అందరూ కూడా మానవత్వం ప్రదర్శించండి, సత్యం తెలుసుకోవాలి. మరి నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. గజేంద్ర మోక్షంలో ఆ తల్లి ఇలా భావిస్తూ ఉంది, ఏమిటి, ఎందుకు ఇలా ఈయన వస్తున్నాడు, ఎవరి కోసం వెళ్తున్నాడు, ఎవరు ఆపదలో ఉండి ఉండాలి. ఎవరన్నా ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే పోతాడు, లేదా ఎవరైనా ఆప్తులకు ఏదైనా ప్రాణ నష్టం జరుగుతుంటే అప్పుడు పోతాడు. లేదు అంటే ఇంకా అత్యవసరమైనటువంటి ఆయన భక్తుడు ఎవరో ఏదైనా ముక్తి కోసం తపస్సు చేస్తే అటువంటి వాళ్ళ కోసం పోవాలి. శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య లీలా వినోదాలు ఎవరికీ అర్థం కావు. సాక్షాత్తు ఆయన భార్య అర్ధాంగి లక్ష్మీదేవికి అర్థం కాలేదు, ఇక మనకేం అర్థమవుతుంది. గోవిందా గోవింద. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.